అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలంలో ఉప్ప గ్రామం పరిధిలోని 15 పంచాయతీలు, అనంతగిరి మండలానికి చెందిన 6 పంచాయతీలతో కలిపి కొత్త మండలం ఏర్పాటు చేయాలని సర్పంచ్లు, ఎంపీటీసీలు, గ్రామస్తులు డిమాండ్ చేశారు. మంగళవారం ఉప్ప గ్రామంలో నిర్వహించిన ర్యాలీ, ఆందోళన కార్యక్రమంలో వారు పాల్గొని ఉప్పను మండలంగా వెంటనే ప్రకటించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఉప్ప మండలం హెడ్ క్వార్టర్ కు చాలా దూరంగా ఉండటంతో సరైన అభివృద్ధి లేదని, ముఖ్యంగా ఆసుపత్రిలో వైద్య సదుపాయాలు అంతంత మాత్రంగానే ఉన్నాయని, డాక్టర్లు సరిగ్గా విధులు నిర్వహించకపోవడంతో గతంలో అత్యవసర సమయంలో హుకుంపేటకు వస్తూ ఉండగా మార్గమధ్యంలోనే అనేక ప్రాణ నష్టాలు సంభవించాయని ఆవేదన వ్యక్తం చేశారు. హుకుంపేటకు 30 నుంచి 40 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయవలసి రావడం వల్ల ప్రభుత్వ సేవలు అందుబాటులో లేవని, ఉప్పను మండలంగా ప్రకటిస్తే మౌలిక వసతులు అభివృద్ధి చెంది ప్రజలకు అన్ని సదుపాయాలు అందుతాయన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఉప్ప మండలంగా ప్రకటించాలని, ఏర్పాటు చేయకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేపడతామని హెచ్చరించారు.
21 పంచాయతీలు కలిపి నూతన మండలిగా ఏర్పాటు చేయాలి. అనంతగిరి, హుకుంపేట మండల పంచాయతీలు కలిపి నూతన మండలిగా ఏర్పాటు చేయాలి. అనంతగిరి పంచాయతీలు, హుకుంపేట పంచాయతీలు కలిపి నూతన మండలిగా ఏర్పాటు చేయాలి. నూతన మండలి ఉప్పలో ఏర్పాటు చేయాలి. మారుమూల గిరిజనులకు ప్రకటించాలి, ప్రకటించాలి.
ఉప మండలం తక్షణమే ప్రకటించాలి.
ప్రకటించాలి, ప్రకటించాలి.
21 పంచాయతీలు కలిపి ఉప మండలం తక్షణమే ప్రకటించాలి. ప్రకటించాలి, ప్రకటించాలి. ఉప మండలం ప్రకటించాలి.
మారుమూల ప్రాంతాల్లో నూతన మండలిగా ఏర్పాటు చేయాలి. మారుమూల ప్రాంతాల్లో నూతన మండలిగా ఏర్పాటు చేయాలి. నూతన మండలిగా ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు వెంటనే స్పందించి నూతన మండలిగా ఏర్పాటు చేయాలి. కలెక్టర్ గారు నూతన మండలిగా ఏర్పాటు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా యొక్క మరి 21 పంచాయతీలు ఏకమై మా యొక్క ఇక్కడున్న జనాభా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మాకు నూతనంగా మండలం కావాలని అటు అనంతగిరి నుండి ఇటు హుకుంపేట నుండి 21 పంచాయతీలు సర్పంచులు, అలాగే నాయకులు, ఇక్కడ ఉన్న గ్రామస్తులు ప్రతి ఒక్కరు కూడా కొత్త మండలం ఏర్పాటు చేయాలని మరి ఈ యొక్క మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉప్ప మండలం మా కోరిక ఏంటంటే, మా ఉప్ప పిహెచ్సికి సంబంధించి 15 పంచాయతీలు వెనుకబడడం కారణము మాకేంటంటే డెవలప్మెంట్ లేదు, రూట్లు లేక మా ఏరియా వెనుకబడింది. అలాగే అనంతగిరి మండలంకి సంబంధించి 6 పంచాయతీలు ఉప్పకి మండలం చేయడానికి ప్రతి పంచాయతీ నుంచి కూడా తీర్మానం చేసి ఇస్తామనేసి సర్పంచులు ప్రజలు కూడా అంటున్నారు. దయచేసి ఏంటంటే మాకు డెవలప్మెంట్ వెనుకబడడం వల్లనే మేము మండలం కోరుకుంటున్నాం తప్ప ఇంకొక రకం లేదు. డెవలప్మెంట్ అంటే ఏంటి, రూట్లు కానీ విద్యాపరంగా కానీ ఇప్పుడు వైద్యపరంగా కానీ అన్ని విధాలుగా కూడా వెనకబడుతున్నాం. కనుక దయచేసి మాకు ఒక మండలం ఏర్పడితే మా ఏరియా కొద్దిగా డెవలప్మెంట్ అవుతుందని మా ప్రత్యేక ఉద్దేశం అనేది మీకు అందరికి మనవి చేసుకుంటాం.
మన అల్లూరి సీతారామ జిల్లా అరకు నియోజకవర్గం హుకుంపేట మండలం ఉప్ప మండలం కావాలని కోరుతున్నాము. హుకుంపేట మండలంలో 33 పంచాయతీల్లో మాకు 15 పంచాయతీలు మా ఉప్ప ఆనుకొని ఉంది. అలాగే అనంతగిరి మండలంలో 6 పంచాయతీలు ఆనుకొని ఉన్నది. 300 హుకుంపేట మండలం నుంచి 15 పంచాయతీలు 235 గ్రామాలు ఉన్నది. అలాగే అనంతగిరి మండలం నుంచి 60 గ్రామాలు ఉన్నది. అలా కలిసి 300 గ్రామాలు జనాలు ఇబ్బందులు అవుతున్నాము. మాకు తప్పనిసరిగా ఇక్కడ మారుమూరు చాలా పెద్ద ఉప్ప, చాలా పెద్ద ఏరియా. మాకు ఇలాగా కోనం వెళ్ళాలన్నా ఉప్ప నుంచి వెళ్ళాలి, దేవరపల్లి వెళ్ళినా ఉప్ప నుంచి వెళ్ళాలి, ఎస్కోట వెళ్ళాలన్నా ఉప్ప నుంచి వెళ్ళాలి. చాలా పెద్ద ఏరియా. దయచేసి మా ఉప్ప మండలం అవుతే మాకందరికీ 300 గ్రామాలు కూడా మాకు న్యాయం చేసినట్టు అవుతుంది. దయచేసి జిల్లా కలెక్టర్ గారికి నమస్కరించి మాకు మండలం చేయాలని కోరుతున్నాము.
నమస్కారం అండి. మాది అల్లూరు జిల్లా అనంతగిరి మండలం మారుమూల పంచాయతీలు మావి. జీనబాడు, కివర్ల, పెదకోట, అలాగే పినకోట సర్పంచ్గా నేను, దాంతోపాటు ఇక్కడ పైనంపాడు, మేగడ, ఈ ఆరు పంచాయతీలు సుమారు మేము మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే ఒక రోజు ప్రయాణం, తిరిగి రావాలంటే రెండో రోజులు పడుతుంది. ఎందుకంటే సుమారు 150 కిలోమీటర్ల వెళ్ళి మేము అక్కడ ఏదైనా ఎంపీడీ ఆఫీస్ కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు. అలాంటివి లేకుండా ఉండాలంటే ఉప్పా గ్రామము నూతనంగా మండలం ఏర్పాటు చేయాలంటే ప్రతి మా 6 పంచాయతీల నుంచి కూడా ఫుల్ సపోర్ట్గా మేము జనాలందరూ కూడా మూకుమ్మడిగా కలెక్టర్ ఆఫీస్ కూడా ధర్నా విషయంలో మేమందరూ కూడా పోరాడతామని కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఉప్పాకు రావాలంటే 20 కిలోమీటర్లు దగ్గర సుదూర ప్రాంతం మాది కాబట్టి దగ్గరగా ఉండే ప్రాంతం అయితే ఉప్ప మండలం ఏర్పాటు చేసినట్లయితే మా 6 పంచాయతీలు కూడా డెవలప్మెంట్ అవుతాయని ఆలోచన మీద మేము నూతనంగా ఏర్పడిన ఉప్ప మండలం ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారికి, అలాగే మన సీఎం గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి, మన గిరిజన శాఖ మంత్రి వర్యులు గుమ్మడి సంధ్యారాణి గారు కూడా మీడియా మిత్రులు తెలియజేసుకుంది ఏమిటంటే, అలాగే దేవరపల్లికి ఆనుకున్న మా పంచాయతీలు అనేసి నాన్ షెడ్యూల్ ఏరియాకి కలపడానికి కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాన్ని ఖండిస్తాం. ఎందుకంటే షెడ్యూల్ ఏరియాలో ఉన్న పంచాయతీలు నాన్ షెడ్యూల్ కలపడం అనేది బాస్కెట్ తవ్వకాలు కానీ, అలాగే మాకాడున్న వాటర్ ఫాల్ సంబంధించిన డెవలప్మెంట్ విషయాల్లో కానీ వాళ్ళు చొరవ తీసుకొని మా నాన్ షెడ్యూల్కు కలిపినట్లయితే మా 4 పంచాయతీలు చాలా ఇబ్బంది పడలు అవుతాయి. ఎందుకంటే మాకు షెడ్యూల్ ఏరియా కాబట్టి, ఉప్ప షెడ్యూల్ ఏరియా కాబట్టి మా షెడ్యూల్ ఏరియాలోనే మాకు ఉప్ప గ్రామంలోనే మండలం ఏర్పాటు చేస్తారనేసి కూడా మా 4 పంచాయతీల నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చి కూడా మా 4 పంచాయతీలకి సుదూరం ప్రాంతాలు ఉన్నాయి, కనీసం పీటీ విలేజ్ ఉన్నాయి, కానీ కాలినడకతో సుమారు 20-30 కిలోమీటర్లు వెళ్ళి డిపోకి వెళ్ళి రైస్ తెచ్చుకోవాలని పరిస్థితులు ఇప్పుడు కూడా అనేక ప్రభుత్వాలు వస్తున్నాయి. కానీ మాకు ఇప్పుడు వచ్చి కూడా డెవలప్మెంట్ అనేది లేదు. దయచేసి ఈ మీడియా మిత్రుల ద్వారా కలెక్టర్ గారికి కానీ, జిల్లా ఎస్పీ గారికి కానీ, అలాగే సీఎం గారికి కూడా, ఉప ముఖ్యమంత్రి వారికి కూడా మేము తెలియజేసింది ఒకటే, ఉప్ప నూతన మండలం ఏర్పాటు చేసినట్లయితే మాకు కొంత డెవలప్మెంట్ అనేది జరుగుతుందని మేము నమ్ముతున్నాం. దయచేసి ప్రభుత్వం ఇదే చొరవ తీసుకుని నూతన మండలం ఉప్పను ఏర్పాటు చేయవలసిందిగా కోరుచు సెలవు తీసుకుంటాం.
నమస్కారము. నా పేరు కె లక్ష్మయ్య అండి. నేను రాప సర్పంచ్ అండి. అలాగే ఈరోజు గిరిజన ప్రాంతమైనటువంటి మరి హుకుంపేట మండలం చాలా మరి విశాలమైనటువంటి మండలం అండి అది. దానికి ఆనుకొని అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి దరిదాపు 21 పంచాయతీలకు సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రదేశం ఉప్ప అండి. ఈ ఉప్పకు మేము ఇదివరలోగా ప్రభుత్వం వాళ్ళు జిల్లా విభజన అలాగే మండల విభజన అనేది పేపర్ స్టేట్మెంట్ బట్టి మేము చూసి ఈరోజు మా ఆశ ఏంటంటే మాకు ఉప్ప మండలం కావాలి. ఎందుకైతే చాలా ఇబ్బంది అయిన పరిస్థితులతోటి మా ప్రజలు ఉన్నారు. దరిదాపు ఇక్కడి నుంచి ఏదైనా ఒక అంబులెన్స్ మీద మరి పేషెంట్ పోవాలంటే మార్గ మధ్యంలో మరణించే పరిస్థితులకు ఉండినటువంటి ప్రదేశాలు ఈ ఏరియా కాబట్టి అన్ని గ్రామ పంచాయతీలు కానుకొని అలాగే అనంతగిరి దరిదాపు ఒక 6 పంచాయతీలు ఇక్కడ చాలా దగ్గరగా ఉన్నాయి. కాబట్టి నేను మరి కూటమి ప్రభుత్వం వారికి ఒకటే కోరుకుంటున్నాను. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే మరి డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన స్థానిక మరి జిల్లా కలెక్టర్ గారు, మీరు మాకు మా చొరవ ఆలోచించి మాకు ఈరోజు న్యాయం చేస్తారని పూర్తి నమ్మకం అయితే మాకు ఉన్నది సార్. అయితే ఈ ఉప్ప అనేది అందరికీ తెలిసిన విషయం సార్. హుకుంపేట కూడా అలాగ ఉండదు, అంత విశాలమైన మరి ఏరియా కాబట్టి మాకు దరిదాపు ఏ మండలం కూడా మరి ఇంత చక్కటి మరి కన్వీనియర్ కాని పరిస్థితుల్లో మంచి విశాలమైన ఏరియా కూడా ఉన్నాయి సార్. తప్పకుండా మరి ఆ రైతులకు మరి ల్యాండ్కు సంబంధించినటువంటి ఇది కూడా మా కమిటీ వాళ్ళందరూ మాట్లాడి వాళ్ళందరూ భూములు దానం చేస్తాము, మేము ఇస్తామని కూడా ఉన్నారు సార్. కాబట్టి తప్పకుండా మాకు ఈ మండలం నూతన మండలం ఇచ్చినట్లయితే మేమందరూ మీకు నమస్కారము. నా పేరు కె లక్ష్మయ్య అండి. నేను రాప సర్పంచ్ అండి. అలాగే ఈరోజు గిరిజన ప్రాంతమైనటువంటి మరి హుకుంపేట మండలం చాలా మరి విశాలమైనటువంటి మండలం అండి అది. దానికి ఆనుకొని అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి దరిదాపు 21 పంచాయతీలకు సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రదేశం ఉప్ప అండి. ఈ ఉప్పకు మేము ఇదివరలోగా ప్రభుత్వం వాళ్ళు జిల్లా విభజన అలాగే మండల విభజన అనేది పేపర్ స్టేట్మెంట్ బట్టి మేము చూసి ఈరోజు మా ఆశ ఏంటంటే మాకు ఉప్ప మండలం కావాలి. ఎందుకైతే చాలా ఇబ్బంది అయిన పరిస్థితులతోటి మా ప్రజలు ఉన్నారు. దరిదాపు ఇక్కడి నుంచి ఏదైనా ఒక అంబులెన్స్ మీద మరి పేషెంట్ పోవాలంటే మార్గ మధ్యంలో మరణించే పరిస్థితులకు ఉండినటువంటి ప్రదేశాలు ఈ ఏరియా కాబట్టి అన్ని గ్రామ పంచాయతీలు కానుకొని అలాగే అనంతగిరి దరిదాపు ఒక 6 పంచాయతీలు ఇక్కడ చాలా దగ్గరగా ఉన్నాయి. కాబట్టి నేను మరి కూటమి ప్రభుత్వం వారికి ఒకటే కోరుకుంటున్నాను. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే మరి డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన స్థానిక మరి జిల్లా కలెక్టర్ గారు, మీరు మాకు మా చొరవ ఆలోచించి మాకు ఈరోజు న్యాయం చేస్తారని పూర్తి నమ్మకం అయితే మాకు ఉన్నది సార్. అయితే ఈ ఉప్ప అనేది అందరికీ తెలిసిన విషయం సార్. హుకుంపేట కూడా అలాగ ఉండదు, అంత విశాలమైన మరి ఏరియా. కాబట్టి మాకు దరిదాపు ఏ మండలం కూడా మరి ఇంత చక్కటి మరి కన్వీనియర్ కాని పరిస్థితుల్లో మంచి విశాలమైన ఏరియా కూడా ఉన్నాయి సార్. తప్పకుండా మరి ఆ రైతులకు మరి ల్యాండ్కు సంబంధించినటువంటి ఇది కూడా మా కమిటీ వాళ్ళందరూ మాట్లాడి వాళ్ళందరూ భూములు దానం చేస్తాము, మేము ఇస్తామని కూడా ఉన్నారు సార్. కాబట్టి తప్పకుండా మాకు ఈ మండలం నూతన మండలం ఇచ్చినట్లయితే మేమందరూ మీకు
మేము కూడా ఈ యొక్క ఉప్ప గ్రామాన్ని నూతన మండలంగా ఏర్పాటు చేయాలని మనం చేసుకున్నాం. నూతన మండలం ఏర్పాటు చేయడం వల్ల మాకు వచ్చే ఉపయోగం ఏంటంటే అండి, ముందుగా అన్ని రకాలైనటువంటి అన్ని శాఖలైనటువంటి అధికారులు మనకు అందుబాటులో ఉంటారు. కాబట్టి పర్యవేక్షణ అందుబాటులో ఉంటుంది. అన్ని విధాలుగా విద్య, వైద్యం, ఆరోగ్యం, రోడ్డు రవాణా అన్నీ కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి పీటీసీ గ్రామాలు చాలా ఎక్కువ ఉన్నాయండి ఈ మారుమూల ప్రాంతాల్లోని. అవన్నీ కూడా ఈజీగా తొందరగా డెవలప్మెంట్ అయ్యి మేము కూడా ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తానండి. ఇక్కడ ఉప్ప నుంచి హుకుంపేట వెళ్ళాలంటే మినిమం 25-30 కిలోమీటర్లు పోవాలంటే ఇప్పుడు ఎమర్జెన్సీ కేసు వస్తే ఉప్ప హాస్పిటల్లో ఏం కూడా సదుపాయం లేవు. ఒక రోజు డాక్టర్ ఉంటే ఇంకో రోజు ఉండరు. అలాంటప్పుడు మేము హుకుంపేట కానీ పాడేరు కానీ పోవాలి. అప్పుడు పరిస్థితి ఏంటి? మధ్యలోనే ప్రాణం పోతుంది. కాబట్టి ఉప్పను మండలం తక్షణంగా చేస్తే వైద్యపరం కానీ, విద్యాపరం కానీ, రవాణా పరం కానీ పూర్తిగా అభివృద్ధి అవుతుంది. అప్పుడు అన్ని అధికారులు, అన్ని హాస్పిటల్లో ఫెసిలిటీస్ ఉంటాయి. కాబట్టి మా ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు, మా యొక్క డెవలప్మెంట్ అభివృద్ధి చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి తక్షణమే ఉప్పని మండల హెడ్ క్వార్టర్గా ఏర్పాటు చేయాలని మనం చేసుకుంటున్నామండి.